Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Divya Sri. Hindu పురాణాల ప్రకారం ఏడుగురికి మరణం లేదు, వారినే సప్త చిరంజీవులని అంటారు. ఆ సప్త చిరంజీవులు ఎవరో కాదు, Aswathama, Bali chakravarti, Vyasa Maharishi, హనుమంతుడు, Vibhishana, Kripacharya, Parashuram. అయితే ప్రస్తుతం tollywood లో రూపొందుతున్న పలు భారీ సినిమాలు సప్త చిరంజీవుల పాత్రల చుట్టూ తిరుగుతుండడం ఆసక్తికరంగా మారింది. ఈ ఏడాది సంక్రాంతి కానుకగా విడుదలైన సూపర్ హీరో ఫిలిం Hanuman ఎంతటి విజయాన్ని సాధించిందో తెలిసిందే. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో మొదటి సినిమాగా వచ్చిన Hanuman లో హనుమంతుడు, Vibhishana పాత్రలు అలరించాయి. ఈ యూనివర్స్ నుంచి జై Hanuman తో పాటు భవిష్యత్తులో పలు సినిమాలు రానున్నాయి. వాటిలో హనుమంతుడు, Vibhishana తో పాటు మిగతా సప్త చిరంజీవుల పాత్రలు కూడా దర్శనమివ్వనున్నాయని అంటున్నారు. ఇక tollywood లో అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న సినిమా kalki two eight nine eight A D. Prabhas హీరోగా nag ashwin దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సైన్స్ ఫిక్షన్ ఫిలింలో మైథలాజికల్ టచ్ ఉండనుంది. ఇందులో Aswathama పాత్రలో amitabh bachchan నటిస్తున్నారు. అలాగే ఈ సినిమాలో మిగతా సప్త చిరంజీవుల పాత్రలు కూడా ఉంటాయని తెలుస్తోంది. Parashuram ఉనిగా జూనియర్ ఎన్టీఆర్, Kripacharya ఉనిగా నాని కనిపించనున్నారని ప్రచారం జరుగుతోంది. విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్ వంటి హీరోలు కూడా ఈ చిత్రంలో సప్త చిరంజీవుల పాత్రల్లో కనిపించనున్నారని సమాచారం. ఏది ఏమైనా పురాణాల పాత్రలను తీసుకొని సాంకేతికతను ఉపయోగించి ఈ తరం ప్రేక్షకులు మెచ్చేలా సినిమాలు తీయడం అనేది అభినందించదగ్గ విషయం.